Welcome to Rupa's traditional kitchen. ఈరోజు రెసిపీ టమాటా కొత్తిమీర పచ్చడి. దీనికి ముందుగా ఒక కట్ట కొత్తిమీరని, ఒక ఎనిమిది టమాటాలు తీసుకొని పక్కన పెట్టుకొని వేడి నూనెలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మినపప్పు, పది పండు మిరపకాయలు, అల్లం వెల్లుల్లి దంచుకొని ఇలా వేసుకొని శుభ్రంగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని శుభ్రంగా వేగించుకోవాలి. ఈ విధంగా నూనె తేలినంత వరకు వేయించి అందులో టమాటాను ముక్కలుగా చేసుకొని చక్కగా ఉంచుకొని వాటిని ఈ విధంగా బాండీలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేయించుకొని కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తగ్గించుకున్న తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఇంతలో ఈ విధంగా పోపు వేసుకోవాలి. ఇంగువ పోపుని దాన్ని శుభ్రంగా వేయించుకొని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవాలి. ఇది రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తయారు చేయండి. చాలా సింపుల్ కూడా. Thank you.